ఇప్పుడే మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అయితే తగిలింది. తెలంగాణలో కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుకు హైకోర్టు నోటీసులు అయితే జారీ చేసిందనమాట. సో ఇద్దరికి కూడా హైకోర్టు అయితే ఊహించని షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. వీరిద్దరికీ కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇద్దరు ఎమ్మెల్యేలకు నోటీసులు అయితే జారీ చేసింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన స్టేషన్ ఘన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులకు తెలంగాణ హైకోర్టు నోటీసులు అయితే జారీ చేసింది. పార్టీ ఫిరాయించిన వారిపై అనర్హత వేటు వేయాలంటూ కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు అయితే నిన్న విచారించిందనమాట. కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుతో పాటు ప్రతివాదులైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, న్యాయ శాసనసభ కార్యదర్శి, కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా నోటీసులు అయితే జారీ చేసి కౌంటర్ అయితే దాఖలు చేయాలని చెప్పేసి ఆదేశించింది. తదుపరి విచారణను జూన్ 5కు వాయిదా వేసిందనమాట. సో ఈ విధంగా హైకోర్టు అయితే వీరిద్దరికీ కూడా షాక్ ఇస్తూ నోటీసులు అయితే జారీ చేసింది. వీరిద్దరు కూడా కాంగ్రెస్లోకి అయితే వెళ్ళిపోయారనమాట, బీఆర్ఎస్లో గెలిచి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.